Duvvada Jagannadham విడుదలకు మరో ముప్పై ఆరు గంటల సమయం మాత్రమే మిగిలింది. ఎంత బెనిఫిట్ షోలు లేవని చెప్తున్నా డిస్ట్రిబ్యూటర్స్ మాత్రం ఆగేట్లుగా లేరు, అభిమానులు ఆగనిచ్చేట్లుగా కూడా లేరు. ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల అభిమానులు నిరుత్సాహపడతారేమో అన్న టాక్ ఇప్పుడు సర్వత్రా వినిపిస్తోంది. Duvvada Jagannadham మొదటి భాగం పర్వాలేదనిపించిన ద్వితీయ భాగం తేలిపోయిందన్నది సినిమా వర్గాల్లో వినిపిస్తున్న టాక్. పాటలు బాగున్నా బన్నీ బాగా చేసిన సినిమాలో కథా కంటెంట్ అంతంత మాత్రమేనన్న టాక్ తో అభిమానులు ఆలోచనల్లో పడుతున్నారు. దర్శకుడు హరీష్ శంకర్ గబ్బర్ సింగ్ సినిమా నుంచి ఇంకా బయటకు రాలేదన్న టాక్ వినిపిస్తోంది. బన్నీ ఇంతకు ముందు విడుదలైన సరైనోడు సినిమాని దర్శకుడు బోయపాటి శ్రీను నడిపించిన స్టైల్ సరిగ్గా కుదరడంతో ఆ సినిమా బాక్స్ ఆఫీసును షేక్ చేసింది. Duvvada Jagannadhamలో మాత్రం దర్శకుడు కథ విషయంలో జాగ్రత్తలు తీసుకోలేదన్న టాక్ వినిపిస్తోంది. ఎంటర్టైన్మెంట్ కు ప్రాధాన్యం ఇచ్చి బన్నీ క్యారెక్టర్ ను డిజైన్ చేసిన పెద్ద తెరపై తేలిపోయిందన్న టాక్ వైపు గుబులు పుట్టిస్తోంది. ఏది ఏమైనా మాస్ సినిమా, ఐదు పాటలు, ఐదు ఫైట్స్, అదిరిపోయే ఖర్చున్నాయి కదా, ఇబ్బంది ఏం లేదు. ఓ రెండు నెలల్లో ఇదే పెద్ద సినిమా, మరో రెండు నెలలు పెద్ద సినిమాలు లేవు. ఇదొక్కటి చాలు Duvvada Jagannadham దుమ్ము దులపడానికి. అభిమానులు ఇబ్బంది ఏం లేదు, కలెక్షన్స్ వరద పారడం ఖాయం. కాకపోతే టాక్ అనే తంటా వచ్చే ప్రమాదం పొంచి ఉంది. మరో ముప్పై ఆరు గంటలాగితే ఏది నిజమో తెలిసిపోతుంది.